హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year. మన సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మీరందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, సిరి సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ కొత్త సంవత్సరం రోజు నేను చేసుకున్న పూజలో మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని నేను పూజ అనేది చేసుకున్నాను. అందరు బాగుంటేనే మనం కూడా బాగుంటాం. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ పూజ అనేది చేసుకున్నానండి. అలాగే ఈ చిన్న వీడియో ద్వారా మీ అందరికి కూడా నేను విషెస్ అనేది చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఇరవై ఒకటో సంవత్సరంలో కూడా మీరందరూ కూడా నా ఛానల్ని ఇలాగే ఆదరిస్తారని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.